పేదల ఆర్డీటీ కోసం పెద్దలతో పోరాటానికి సిద్ధంగా కదలిరండి. ఆర్డీటీ పరిరక్షణ జేఏసీ కన్వీనర్ సాకేహరి.
పెద్ద పెద్ద అక్షరాలతో రాయించుకోవడం ఇంకో రకం. అంటే మీరు అమిత్ షా గారి దగ్గరకు పోయి ఆర్డిటి గురించి ఏం చెప్పారు, మరి తిరిగి ఆయన ఏం చెప్పాడు, మరి పూర్తి విషయాలు ఈ జిల్లా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మీకు లేదా? మరి ఎందుకు మీరు పది రోజుల కాలం గడుస్తున్న మౌనంగా ఉంటున్నారు? అంటే దీంట్లో ఉన్న డొల్లతనాన్ని మనం గమనించాలి. వీళ్ళు అసలు ఆర్డిటి గురించి పోనే పోలేదన్నట్లుగా అనుమానించాల్సి వస్తుంది. మరి ఆర్డిటి కోసమే పోయామని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. మరి అక్కడ ఏం జరిగింది అని చెప్పడానికి ఎందుకు మౌనంగా ఉంటున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇదే విషయాన్ని నిన్నటి దినం విలేకరుల సమావేశంలో కూడా తెలియజేశాం. మరి అయినప్పటికీ వాళ్ళ నుంచి ఏమాత్రం సమాధానం రాలేదు. మీరు సమాధానం చెప్పకపోతే మీరు మౌనం ఉన్నట్లు ఈ పేద ప్రజలు మౌనం ఉండే ప్రసక్తే లేదు. మీ నోటి వెంట వాస్తవాలను కక్కించేంత వరకు, బయటికి వచ్చి చెప్పేంత వరకు వదిలేదే లేదని చెప్పేసి ఆర్డిటి పరిరక్షణ జేఏసీగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఈ జిల్లా ప్రజ పేద ప్రజలకు సేవకుడైతే మరి ఆ సేవా సంస్థను కాపాడుకోవడానికి మేము సైనికులుగా ఉన్నామనేది మర్చిపోదండి. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అనేక మందికి ఓట్లేసాం, గెలిపించాం, అధికారం కట్టబెట్టాం. మరి మాకు అన్నం పెట్టిన ఆర్డిటిని, మాకు చదువు చెప్పించిన ఆర్డిటిని, చావు బతుకుల్లో ప్రాణాలు కాపాడిన ఆర్డిటిని కాపాడుకోవడానికి సైనికుల్లా పనిచేసి ఎవరైతే ఈ ఆర్డిటిని మాకు దూరం చేయాలని ప్రయత్నాలు కుట్రలు చేస్తారో వాళ్ళని గద్దె దించడానికైనా వారిని కనుమరుగు చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది ఆర్డిటి పరిరక్షణ జేఏసీ అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఎస్సీ ఎస్టీలు అంటే చులకనో హేళనో, లేకుంటే వాళ్ళు అలగా జనమో చిల్లర జనమో, వారి ఏమి చేతగాని వాళ్ళని చెప్పేసి మీరు చౌక బారు మాటలు మాట్లాడుతున్నారు. ఆ చౌక బారు మాటలకు కాలం చెల్లింది. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో వారిచ్చినటువంటి చైతన్య స్ఫూర్తితో మేము ఖచ్చితంగా మా కోసం పనిచేసినటువంటి ఆర్డిటిని కాపాడుకోవడానికి ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడతామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ.
ఎందుకంటే ఇప్పటికీ ఉమ్మడి రాష్ట్రంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు మరియు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు. మరి బీజేపీతో కూటమి ప్రభుత్వంతో ఐక్యమై గెలిచినటువంటి సత్యకుమారు మరియు ఇద్దరు ఎంపీలకి ఇప్పటికే అర్జీల రూపంలో ఇస్తే వాళ్ళు వెకిలి నవ్వులు లేకుంటే వెక్కిరించే విధానమో ఏమో కానీ ఆర్డిటి ఉండాలంటారు. ఆర్డిటి పేద ప్రజలకు సేవలు చేస్తుంది, అటువంటి ఆర్డిటిని కాపాడుకుంటే మనకు చాలా ఇబ్బంది అంటారు. మరి ఆ ఆర్డిటి గురించి వాళ్ళు అధిష్టానంతో ఏం మాట్లాడారు, ఏం జరిగిందనేది అస్సలు మాట్లాడరు. అంటే మీరు మమ్మల్ని నమ్మించడానికా? మమ్మల్ని మాయ చేసి మభ్య పెడితే మేము అర్థం చేసుకోలేమనుకుంటున్నారా? ఇది కానే కాదు. మాకు కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ప్రధాన భూమికి పోసే పద్ధతుల్లో చైతన్యవంతమైనటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మమ్మల్ని మీరు ఎంతకాలము మోసం చేయలేరని చెప్పేసి ఈ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి కానీ కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వానికి కానీ సమానంగా తెలియజేస్తున్నాం. మేము పార్టీలని నిందించాం, రాజకీయ పార్టీలను విమర్శించాం. మాకు రాజకీయాలు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మాకు కావాల్సింది ఆర్డిటి, మేము కాపాడుకునేది ఆర్డిటిని. మరి అటువంటి ఆర్డిటి కోసం మేము ఏమాత్రం శక్తి వంచన లేకుండా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆర్డిటిని కాపాడుకోవడమే లక్ష్యంగా ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఏ రకంగా అయితే ఈ జిల్లాలో ఆర్డిటిని స్థాపించారో, ఏ రకంగా అయితే సేవలు అందించారో అదే తరహాలోనే ఈ ఆర్డిటిని కాపాడుకోవడానికి, ఆ ఆర్డిటిని తో మేము కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ముందుకు కదులుతామే తప్ప మీ కుట్రలు కుతంత్రాలకు భయపడి కానీ బెదిరిపోయి కానీ ఈ ఆర్డిటిని దూరం చేసుకునే విధానంలో ఏమాత్రం ఉండబోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇందాక పెద్దలు చెప్పారు, ఆర్డిటి పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో చేసే ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటాం, ఎంతటి వరకైనా నడుస్తామని చెప్పేసి మీరు మాట్లాడిన మాటలు ఈ ఆర్డిటి పరిరక్షణ జేఏసీ అని మరింత ధైర్యంగా ముందుకు నడిపిస్తాయి, మరింత బలాన్ని కూడా ఇస్తాయని చెప్పేసి బలంగా ఆశిస్తూ నమ్ముతూ ఈ ఢిల్లీకి పోయినటు పోయి వచ్చినటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు రేపు దినం సాయంత్రం లోపల ఆ ఢిల్లీలో జరిగినటువంటి ఆర్డిటి చర్చలపై బహిర్గత పరచుకుంటే మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి మీ వాకిళ్ళు తడతాం. అక్కడ జరిగిన సంగతులు వివరాలు చెప్పకపోతే పరిస్థితులు పరిణామాలు వేరే విధంగా ఉండే రీతిలో ఆర్డిటి పరిరక్షణ చేసి ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది అల్టిమేటము, ఆర్డరు, ఆవేదన, ఆందోళన మీరు ఏది అనుకున్నా మాకు అభ్యంతరం లేదు. మీ ఇళ్ళ దగ్గరకు వచ్చేది మాత్రం వాస్తవం. ఆ క్రమంలోనే మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీలు ఇళ్లలో రెండు ముఖ్యంగా భావిస్తూ మీ రెండు ఇండ్ల దగ్గరికి మేము వచ్చి ఆర్డిటి ఢిల్లీలో జరిగినటువంటి చర్చల విషయం మాట్లాడతాం. సమాధానం సరైన రీతిలో చెప్పకపోతే మీరు ఎస్సీ ఎస్టీలకే కాదు, అనంతపూర్ జిల్లాలో ఉండే పేద ప్రజలకు ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. మరి ఆ తర్వాత ఎంపీ ఇళ్లలో ముట్టడో లేకుంటే ఎమ్మెల్యేలు ఇళ్ళ వాకిళ్ళు తట్టిన తర్వాత ఆపుతామనుకుంటే పొరపాటు. తదుపరి కార్యక్రమం ఎమ్మెల్యేల ఇళ్లను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అలాగే ముగ్గురు మంత్రులు ఉన్నారు ముచ్చటగా. అందులో ఉరవకొండ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీ పయ్యావుల కేశవ్ గారు, పెనుగొండ నియోజకవర్గం సవితమ్మ గారు, సత్యకుమారి ఇళ్లకు కూడా అతి తొందరలో ఆర్డిటి జేఏసీ రాబోతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఆర్డిటి పరిరక్షణ జేఏసీ జేఏసీ చేసే ఉద్యమం దీంట్లో ఎటువంటి రాజకీయ లోపాయికారి ఒప్పందాలు ఉండవు, ఉండనీయం. కేవలం ఆర్డిటిని కాపాడుకోవడమే ఇది లక్ష్యం.